సింధు నాగరికత, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. సింధు నాగరికత ప్రత్యేకతలు ఏంటి అన్నప్పుడు అంటే ప్రపంచంలోని ఏర్పడిన నాగరికతలో ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ యొక్క ప్రత్యేకతలు ఏంటి? మీరు చదివేటప్పుడు ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ యొక్క ప్రత్యేకతలు ఒక ఫోర్ పాయింట్స్. ఫస్ట్ వన్ ఏంటంటే దీన్ని అర్బన్ సివిలైజేషన్ అంటాం. అర్బన్ సివిలైజేషన్, పట్టణ నాగరికత అని పిలుస్తాం. సెకండ్ వన్ లార్జెస్ట్ సివిలైజేషన్, అతిపెద్ద నాగరికతగా పిలుస్తాం. Third one cotton, cotton cultivate చేసిన ఫస్ట్ నాగరికత ఏంటంటే Indus Valley civilization. Last one fourth one వచ్చేటప్పటికి underground underground drainage system with manhole. ఓకేనా? భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచం మొత్తం చరిత్రలో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉన్న గొప్ప ప్రత్యేకత ఏంటంటే అర్బన్ సివిలైజేషన్. అన్ని పట్టణాలు కనిపిస్తాయి, గ్రామాలు ఉండవు, అందుకే దీన్ని అర్బన్ సివిలైజేషన్. సెకండ్ వచ్చేటప్పటికి ప్రపంచంలోని అప్పుల్లో B C two thousand five hundred కల్లా ప్రపంచంలోని నాలుగు నాగరికతలు ఏర్పడ్డాయి. Mesopotamia, Egypt, China, in Indus Indus Valley civilization. మరి ఇందులో అతిపెద్ద నాగరికత ఏంటంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. ప్రపంచంలోని కాటన్ కల్టివేట్ చేసిన ఫస్ట్ నాగరికత ఏంటంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. ఏ నాగరికతకు లేని ప్రత్యేకత మరొక అంశం ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అంటే భూగర్భ మురికి కాళ్ళు ఉండేవట. సో ఈ నాలుగు కూడా ఏ నాగరికత యొక్క ప్రత్యేకతలుగా మనం చెప్పుకుంటామంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్.